జై. శ్రీపాద శ్రీవల్లభ స్వామికి జై. శ్రీ గురుదేవ దత్త స్వామి. ఈరోజు మనం చేసే వీడియో మనుషులతో మాట్లాడడం నేర్చుకుందాం, ఫోన్లో వద్దు ఎక్కువ అనే మాట గురించి మనం మాట్లాడుకుందాం స్వామి, సరేనా? నీ పర్మిషన్ బంగారు కొండ. శ్రీపాదవల్లభ రారా నిన్నెత్తి ముద్దాడెదరా. నా బంగారు తండ్రి, నిజం ఒక్కరోజు నేను చూడలేకుంటే నేను ఉండలేను, ఒక్కరోజు మీరు నన్ను చూడలేకుంటే ఉండలేరు స్వామి. అలా అయిపోయింది మన పరిస్థితి. చాలా సంతోషం బంగారు తండ్రి. సరే, ఈరోజు మనం చేసే వీడియో మనుషులతో మాట్లాడుకు మాట్లాడడం నేర్చుకుందాం. అంటే ఎట్లా? ఫోన్ల ద్వారానా కదా, మనమంతా అదే అనుకుంటాం, ఫోన్ల ద్వారా. సరేలే, ఆ మాత్రాన ఫోన్ల ద్వారానా మాట్లాడుకుంటున్నాం, అది ఒక రకం ఆనందమే. కానీ కలిసినప్పుడైనా సరే ఫోన్లు పక్కన పెట్టేసి ఆ నలుగురు మాట్లాడుకునేటప్పుడు ఫోన్లు పక్కన పెట్టి హాయిగా మాట్లాడుకుంటే ఎంత బాగుంటుందో కదా. కానీ మనం అలా మాట్లాడుకోము. ఎవరికి వాళ్ళు నలుగురు కలిసినా కూడా నలుగురు నాలుగు సెల్లులు తీసుకొని ఎవరు ఆనందం వాళ్ళది, ఒకరు నవ్వుతూ ఉంటారు, ఒకరు చూస్తూ ఉంటారు, ఒకరు సీరియస్గా ఉంటారు. ఆఖరికి ఎవరెవరు చూస్తున్నారు? చిన్న పిల్ల అంటే ఆరు నెలల పిల్లల నుంచి తొంభై ఏళ్ళు కాదు కదా, వందేళ్ల వాళ్ళ దాకా, వృద్ధుల దాకా అలా దానికి ఎడిక్ట్ అయిపోయినాండి. ఆరు నెలల పిల్లకి మనం ఫోను ఎలా తెలుస్తమ్మా అంటామేమో. ఆరు నెలల పిల్లకి మనం ఫోన్ అక్కడ పెడితే చక్కగా ఆ ఫోన్లో బొమ్మలు చూసి ఆనందపడుతుంది. దానికి ఏం తెలుసని, లేదా ఆ పిల్ల బాబుకు ఏం తెలుసని అలా చూస్తూ ఉంటారు. మన వాళ్ళు అన్నం తినుకుంటే ఫోన్ ఇస్తూ ఉంటాం అనమాట. ఇదివరకు మనం ఏమి ఇచ్చేవాళ్ళం అండి చిన్నప్పుడు? మన నేనైతే మా పిల్లలకి చిన్నప్పుడు మాకు ఫోన్ తెలియదు కదా. ఈ మధ్యలో రీసెంట్లీ వచ్చినాయి మన సెల్ ఫోన్స్ అవన్నీ. అప్పుడుందా ల్యాండ్ ఫోన్లు, అప్పుడు మనకు తెలియదు. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత అందరికీ కళ్ళజోడు ఇంతంత పెరిగిపోయినాయండి. చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ భయంకరంగా పెరిగిపోయినాయండి. కాలం చూడండి, చిన్న పిల్లలకి వాళ్ళకి నిజంగా అనారోగ్యం ఏమీ లేదు వాడిలో, కానీ సెల్లులు చూడడం మూలాన ఇంతంత సోడా బుడ్డీలండి అసలు. ఇంకా ఎందుకంటే వాళ్ళు సెల్లిస్తే కానీ వాళ్ళు అన్నం తినరు, పాపం వాళ్ళు చెప్పిన మాట వినరు. తల్లి పని తల్లి చూసుకోవాలి, తల్లి సీరియల్ చూసుకోవాలి, తల్లి వంట చేసుకోవాలి, వచ్చిన వాళ్ళతో మాట్లాడాలి. మరి ఇవన్నీ చేసుకోవాలంటే మరి ఫోను అనేది తప్పదు కదా, పిల్లలకి ఇవ్వాల్సిందే కదా. మరి అలా ఇస్తున్నారు. ఇక్కడ ఎవరు చెడగొడుతున్నారు? మనమే చెడగొడుతున్నాం మన పిల్లలు. ఇదివరకు మా జనరేషన్లో లేదా దాని ముందు జనరేషన్లో కావచ్చు, పిల్లలకి ఏమి ఇచ్చేవాళ్ళం అంటే చక్కగా ఆడుకుంటే దానికి చిన్నప్పుడు మనం పనులు చేసుకోవాలంటే ఆడుకోవాలంటే చక్కగా ఒక ఏదైనా ఒక దుప్పటు ఏదో లాంటివి లేదా చాప వేసి, దుప్పటి కూడా వేసేవాళ్ళం కాదు, ఎందుకంటే అంత చుట్టుపోతుంది అనేసి చాప వేసి ఆ చాప మీద గిలికలు ఆడుకునే సౌండ్ చేసే బొమ్మలు అవి వేసేవాళ్ళు. వాళ్ళు అలా దోక్కొని చక్కగా బొమ్మలతో ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు నిజంగా బొమ్మలతో ఆడుకునే బిడ్డలు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే వాళ్ళ పేరెంట్స్కి హ్యాట్సప్ చెప్పాలి మనం అనమాట. కానీ అందరూ ఫోన్లు వచ్చేసినాక హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఎందుకంటే పాపం వీళ్ళ అమ్మ వాళ్ళకి పేరెంట్స్కి పనులు అవ్వాలి, మరి వాళ్ళకేమో వాళ్ళ ఆటలు సాగాలి. దాని మూలన వాళ్ళు ఎంత నష్టపోతారో అసలు తెలియదండి. ఎంత ఇది పాడైపోతున్నారంటే పెద్దవాళ్ళతో సహా పాడైపోతున్నారండి పిల్లలు. పాపం చదివే పిల్లలు వాళ్ళకు ఇంటికి వస్తానే బుక్స్ ఆడ పడేయడం, ఫోన్ ఆడుకోవడం, ఇది కరెక్ట్ కాదు. కానీ మనం వాళ్ళకి చెప్పాలి నాన్న అంటే చెప్తే కూడా వినే వినని పరిస్థితి వచ్చేది పిల్లలు. దేనికంటే పాపం చెప్తున్నారు పేరెంట్స్, అయినా సరే వాళ్ళు వినట్లేదు. ఫోన్ ఇస్తేనే అది చేస్తా, సరే నేను ఈ పని చేస్తా, నాకు ఒక గంట ఫోన్ ఇస్తా వాడుకోవడానికి, ఇలా అయిపోయిందండి. ఎట్లా సమాజం ఏమైపోతుందో అని ఒక్కోసారి ఫోన్ మూలాన లాభం పొందిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఫోన్ మూలాన నష్టపోయిన వాళ్ళు ఉన్నారండి. మనం లాభం పొందాలా, నష్టం పొందాలా, ఫోన్ ఎక్కువసేపు ఎంతసేపు మాట్లాడాలి, ఇది కూడా మనం ఆలోచించుకోవాలి. ప్రతిదానికి మనం ఫోన్ ఉంది కదా అని టపటపటక నొ నొక్కేయడం కాదండి. దాన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకే ఉపయోగించుకోవాలి. కానీ ఏదైనా ఉపయోగిస్తే అది ఎక్కువ మనం లోడ్ అయితే అది ఏమవుతుందని పాడైపోతుంది కదా. ఫోన్ కూడా అంతే. కాబట్టి స్నేహాలు విడిపోవాలన్నా స్నేహాలు నిలవాలన్నా కూడా ఫోనే. ఒక్కొక్కరేమో ఫోన్ ఉన్నా కూడా లా అంటే సంవత్సరాల తరబడి కూడా ఫోన్ చేయరు. ఒకవేళ కొంతమంది ఫోన్ లేకపోయినా కూడా వాళ్ళు ఇంకా ఎప్పుడు ఇచ్చేస్తూనే ఉంటారనమాట. అంటే నాకు ఫోన్ లేదు కాబట్టి నేను చేయలేదు, ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటాం మనం. కానీ ఫోను లేని వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఈ కాలం అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, అందరి దగ్గర మంచిగా ఉపయోగిస్తున్నారు. అలాగే మనము అత్యధికంగా అతి అతిగా అతిగాను ఉపయోగిస్తున్నారు. రెండూ మంచివి కాదండి. కాబట్టి ఎంత వాడుకోవాలో మనం అంతే వాడుకోవాలి. ఎస్పెషల్లీ పిల్లలకి మాత్రం ఎక్కువ ఫోన్లు ఇచ్చి అలవాటు చేయొద్దండి. వాళ్ళకి చక్కగా చందమామ బుక్స్ అని మాకు చిన్నప్పుడు అవే వచ్చేటివి అమ్మ, మాకు అసలు తెలియదు ఫోన్లు. అందుకే మేము ఇప్పుడు వచ్చాక ఒక రెండు మూడేళ్ళకి అద్దాల స్పెట్స్ పెట్టుకుంటానని, అదివరకు నా స్పెట్స్ కూడా లేవండి. ఇంకా వయసు రీత్యా వచ్చిన స్పెట్సే కదా తప్ప. కానీ ఇప్పుడు వయసు రీత్యా రావట్లే పిల్లలకి. చక్కగా వాళ్ళకి విటమిన్స్ లోపం కారణం ఒక విధమైతే, ఎక్కువ శాతం ఫోన్లు చూడడం మూలాన ఎక్కువ స్పెట్స్ పెట్టుకుంటున్నారమ్మా జనాలు. మనమందరూ కూడా అదే ఆలోచించి పిల్లల ఆరోగ్యం కాపాడాలి. నేను మేము ట్రైన్లో వస్తున్నాను, చిన్న పిల్లలు ఆడపిల్లలు ఇద్దరు, వాళ్ళ పిల్లలకి ఇద్దరికి ఫోన్లు ఇచ్చేసారు వాళ్ళ పేరెంట్స్. ఇప్పుడు నేను ఇలా చూసి ఏంటమ్మా, అందుకే వీడియో చేస్తున్నాను, ఏంటమ్మా ఫోన్ అలా వాడుకోవచ్చు, ఎందుకంటే ఆ పాప ఇంతలా షోడబుడ్డిలాగేసుకుంది పాపం, చిన్న పాప, ఒక ఐదారేళ్ళు ఉంటాయి ఆ పాప అంత అద్దాలు వేసుకుంది. ఎందుకు ట్రైన్లో చక్కగా ఎన్ని చెప్పచ్చు, అటు కిటికీ దగ్గర చూపించి ఆ నేచర్ని చూపించవచ్చు, గాలిని చూపించవచ్చు, అసలు మొత్తం ఇదిగో చూసావా ఈ కిటికీ ఇలా ఇలా వేయాలి. ఎన్ని ట్రైన్లో చెప్పాలని కూడా చాలా సబ్జెక్ట్ ఉంటుందండి. మనం కూర్చుంటాం మనం ట్రైన్లో ఏమీ లేదులే అనుకొని ఎంజాయ్ చేయాల్సిన అవసరం లేదులే అనుకొని ఎవరికి వాళ్ళు అలా అనుకుంటాం, ఎవరికి వాళ్ళే ఫోన్లు ఆడుకుంటూ ఉంటారు. కాదు కాదు, పిల్లలకి మనం అక్కడ చెప్పాలంటే చక్కగా చూసావా ఇదిగో అక్కడ చూడు ఆ చెట్టు చూసావా, మనతో వచ్చేట్లే ఉంటుంది లేదా మనతో పోయినట్లే ఉంటుంది, ఇలా కూడా చాలా ఉన్నాయమ్మా చెప్పాలంటే. నా చిన్నప్పుడు మనం బస్సులో వెళ్ళినా ట్రైన్లో వెళ్ళినా ఆ చెట్టు మనతోనే వస్తుంది అనుకునేవాళ్ళు, నేనైతే అలా అనుకునేదాన్ని. తర్వాత తర్వాత కదా మళ్ళీ మనకు తెలుస్తాయి, ఓ మనకు అప్పుడు మళ్ళీ జ్ఞానం వస్తుంది అనమాట, ఓ నిజమే కదా చెట్టు మన తర్వాత చెట్టు అక్కడే ఉంటుంది కానీ మనమే వెళ్తున్నాం. చిన్న చిన్నవి కూడా మనకు అప్పుడు ఆ రోజుల్లో మనకు చెప్పేవాళ్ళు లేరు.
ఈరోజు మనకు అవన్నీ నేర్చుకున్నాం. మన బిడ్డలు మనం ఎంత అత్యంత అద్భుతంగా వాళ్ళని తీర్చిదిద్దవచ్చు అంటే అంత తీర్చిదిద్దవచ్చు. కానీ ఫోన్లతో మనం తీర్చిదిద్దుతున్నాం. దయచేసి మీరు బాధపడకండి నేను ఇలా అంటున్నానని. వాళ్ళు అన్నం తినకపోయినా పర్వాలేదు, రెండు రోజులు మారం చేస్తారు, ఒక్కరోజు మారం చేస్తారు, లేదా పది రోజులు చేస్తారు, తర్వాత అయినా ఆకలిస్తే తినాల్సిందే కదా. ఇది గట్టిగా దృష్టిలో పెట్టుకొని ఫోన్ నేను ఇవ్వను, నువ్వేం చేసినా నేను ఇవ్వను, మనమే దాంట్లో డౌన్లోడ్ చేయిస్తున్నాం, ఫోన్లో ఆడుకోండి ఆడుకోండి బొమ్మలతో ఆడుకోండి అని చెప్పేసి అని కాదు. దానికన్నా టీవీ బెటర్. టీవీ పెట్టేసి కూర్చోంటారా అని చెప్పేసి అని టీవీ, ఎందుకంటే టీవీ అయితే పెద్ద స్క్రీన్ కాబట్టి కళ్ళు అంతా దెబ్బతినం. కానీ ఇక్కడ దగ్గరగా పెట్టుకొని చూస్తాం టీవీని ఇరవై నాలుగు గంటలు సెల్లు వాళ్ళే నవ్వుకుంటూ ఉంటారు, వాళ్ళే పిచ్చోళ్ళలాగా వాళ్ళే మా ఇచ్చేసుకుంటూ ఉంటారు. కాబట్టి కన్నుకు దెబ్బ తగులుతుందండి. వాళ్ళు లైఫ్ లాంగ్ చాలా మా ఏజ్ అయిపోయినాడు కాదు, చిన్న బిడ్డలు ఇంకా లైఫ్ని చాలా వాళ్ళు ఎంజాయ్ చేయాలి. ఇప్పటి నుంచే వాళ్ళకు కళ్ళజోడు వేసుకొని పాపం ఎంతో బాధపడుతుంటే చాలా బాధపడుతూ ఉంటామండి. వాళ్ళకి నిజంగా విటమిన్స్ లోపం వల్ల వస్తే అది ఇంకా తప్పదు, మనం ఎవరు ఏం చేయలేం. దా దానికి కూడా ఉందండి, క్యారెట్ అని బీట్రూట్ అని ఇలా కొన్ని కొన్ని పెడితే ఎగ్ వైట్ అని ఇలా పెడితే కొంచెం వాళ్ళకు కూడా వస్తాయి, ఇంకా కొంచెం సైట్ పెరగకన్నా ఉంటుంది. కానీ మనం దాన్ని మానేసి ఏం చేస్తామంటే ఎక్కువ దానితో పాటు వాళ్ళకి విటమిన్స్ లోపం ఒకటి అయితే సెల్లు లోపం కూడా ఒకటి, ఈ రెండు ఇచ్చేసి వాళ్ళకు మనం మా ఇది లేకుండా చేస్తున్నాం అనమాట. అలాంటివి ఏమీ మనం ఇవ్వకుండా చక్కగా పిల్లల్ని ఎంత అద్భుతంగా బుక్స్ ద్వారా మనం మంచి మంచి విషయాలు చెప్పచ్చు. అలాగే మనం కథల ద్వారా రామాయణం కానీ భారతం కానీ లేకుంటే ఇలా భగవద్గీత కానీ ఇలా శ్లోకాలు నేర్చుకొని చిన్నప్పటి నుంచేనండి. మనం ఎప్పుడో ఒక వీడియో చూసాను, చిన్నప్పుడు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపు అమ్మాయి మాటలు వస్తాయా అండి? ఆ అమ్మాయి అన్నీ ఎన్నో చెప్పేస్తే ఇట్లా ఒళ్ళో కూర్చోబెట్టుకుని అమ్మాయి పక్కన కూడా కూర్చోబెట్టుకోలేదు తల్లి, ఎన్నో క్యాపిటల్ చెప్పేస్తాను అనమాట. ఆ పిల్ల ఎలాగంటే మా అమ్మ నేర్పించింది అంటాను. తల్లేనండి మొదటి గురువు తల్లే. ఆ బిడ్డలు ఇంట్లో చెడిపోయినా వృద్ధి చెందిన తల్లి తండ్రి ఇద్దరు మాత్రమేనండి. ఇందులో ఎవరికి కోపం వచ్చినా నాకేం బాధ లేదు. నిజంగా గరికపాటి చెప్తా ఉంటారు కదా, నిజంగా నాకు నేను ఆయన ఆదర్శంగా తీసుకుంటాను ఒక్కోసారి. ఇంకా ఎవరైనా బాధపడతారో అనుకునే దాన్ని మనకేం లేదా, ఇందులో ఏం బాధ లేదమ్మా, ఏమి నష్టం లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటారు గరికపాటి సార్. అట్లాగా మనం బాగుపడాలంటే ఎవరి మాటలన్నా మంచివి తీసుకోండి, బాధపడ బాధపడాల్సిన అవసరం మనకి ఇక్కడ లేనే లేదు. ఫోన్లు అడిగారు, లేదు నాన్న ఇవ్వను, నీకు పెద్దవాళ్ళది కాదు, పెద్దవాళ్ళగా నీకు కొనిస్తాను. మనం అట్లా కాదు కదా, చిన్నప్పటి నుంచి ఫోన్లు ఇచ్చేసి వాళ్ళకి ఐదో క్లాస్ ఫోన్ సపరేట్గా, లేదా హాస్టల్ హాస్టల్లో ఉంటే హాస్టల్ ఫోను ఏం అక్కర్లేదు. వాళ్ళు చదువుకోవాలంటే నువ్వు హాస్టల్కి పంపించావు, చక్కగా నువ్వు ఎట్లా ఉండాలి అక్కడ, ఏదైనా అవసరమైతే ఎట్లా అంటే అంత మమకారం పెట్టుకుని నువ్వు హాస్టల్కి పంపించక్కర్లేదు. అంత మమకారం ఇంకా హాస్టల్ ఎందుకు, నీకు ఫోన్ అవసరం, అక్కడ ల్యాండ్ ఫోన్స్ ఉంటాయి, వాళ్ళు ఆ మేడమ్సే నీకు అవసరమైతే వాళ్ళు చేస్తే వాళ్ళే ఇస్తారు, లేదా వారానికి ఒకసారి పిల్లలకి ఇస్తారు. కొన్ని కొన్ని కాలేజీలో చూడండి చక్కగా ఎటువంటి ఫోన్లు ఇవ్వట్లేదు, చాలా సీరియస్గా సిన్సియర్గా ఉంటారండి అక్కడ. అలాంటి స్కూల్లో అలాంటి స్కూల్స్ మీరు లైక్ చేయండి తప్ప మా అబ్బాయి అమ్మో నాకు నాతో మాట్లాడలేకుండా ఉండలేడు, అయ్యో నేను లేకుండా ఉండలేడు అని ఈ గారం మాత్రం చేయొద్దండి. అంత గారం చేసే వాళ్ళైతే మీరు ఆశ్రమానికి అంటే I mean మీరు దీన్ని కాలేజీలకి పంపించద్దండి, హాస్టల్లో వేయద్దండి, ఇంట్లోనే ఉంచుకోండి. ఇంట్లో ఉన్న కూడా మనం అదే చేస్తాం.
ఈ ఫోన్లు ఎంత తక్కువగా మాట్లాడితే మనకు అంత తక్కువగా మన జీవితం ఎక్కువ స్పా ఇదవుతుందండి. కానీ మనం ఫోన్లో మాట్లాడుతూ ఉంటే చాలా వైబ్రేట్ అండి, అది చాలా ఇదండి, చాలా ఎన్ని మనం చూడండి ఇక్కడి నుంచి ఇలా మాట్లాడాలంటే ఎంత మనలో శక్తి పోతుందండి. శక్తి పోయి అన్నీ పోయి మన ఆఖరికి ఆరోగ్యం కూడా పాడైపోయి అనారోగ్యం పాలవుతాం. కాబట్టి మనం ఫోన్ని ఎంతగా ఉపయోగించుకోవాలో అంతే ఉపయోగించుకున్నాము. మనకి ఇంకేమి కావాలంటే చాలా ఉన్నాయండి, ఒక ఫోనే కాదు. నాకు ఒక్కసారి చాలా నవ్వొస్తుంది, ఎక్కడ రైల్వే స్టేషన్లోనో బస్ స్టాండ్లోనో ఒక్కసారి ఈసారి ఎవరైనా వెళ్ళినప్పుడు అక్కడ అబ్జర్వ్ చేయండి, ఎవరు ఎవరితో కూడా మాట్లాడుకోరు. అందరూ చక్కగా ఎవరి ఫోన్లో వాళ్ళు ఇలా చూసుకొని వాళ్ళే నవ్వుకొని, లేదంటే చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఎవరు లేరు, కాము కూర్చో, లేదా ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూస్తాం అంతే. కానీ కంటిన్యూగా సెల్లు చూసుకుంటా ఎవరికి వాళ్ళు ఎంజాయ్ చేస్తే ఇంకా మనుషులకి ఎందుకండి? ఎవరు చుట్టాలు వచ్చారు మన ఇంటికి, చుట్టాలు వాళ్ళతో కూడా మనం మాట్లాడం, ఎందుకంటే మనం ఎప్పుడు యూట్యూబ్లో ఏదో ఒకటి చూస్తుంటాం, మరి వాళ్ళని రమ్మనడం దేనికండి? కాబట్టి ప్రతిదీ మనం ఇక్కడ సెల్ అనేది కొన్ని కొన్నిసార్లు అవసరమేగా, అవసరం లేకుండా ఎవరికి బతకద్దండి అని చెప్పట్లే, నేను సెల్ వాడద్దని చెప్పను. కానీ సెల్ వాడేటప్పుడు కూడా జాగ్రత్తగా వాడుకోండి. అత్యవసరంగా అయితేనే ఎక్కువగా మాట్లాడండి తప్ప ఓ గంటలు గంటలు మనం సోది పెట్టేసి గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటే మన ఎనర్జీని పోతుంది, వాళ్ళకి పని బాటలతో టైం అంతా దీంతో మనం వేస్ట్ చేయకుండా టైం అనేది మనం సేవ్ చేసుకొని చక్కగా మనందరం హాయిగా ఉండాలి. అలాగే పిల్లలకు కూడా మనం నచ్చ చెప్పాలి, తప్పు నాన్న అని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే వాళ్ళు వింటారండి. కానీ మనమేమో ఇంట్లో పనులు మూలాన అమ్మో నేను ఇది చేసుకోలేని వాడు కాడ ఫోన్ మన వాడి మకాన వాడు వేస్తే వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు కదా నవ్వుకుంటా, వాడు ఏదో ఫోన్లో ఉంటాడని అనుకోవద్దండి. దయచేసి రెండు బొమ్మలు వేయండి. కొన్ని కొన్ని అక్కడ ఏదో మీరు బొమ్మలని ఏదో అట్లా పెడితే వాళ్ళ బొమ్మలతో చక్కగా ఆడుకుంటారు. వాళ్ళు నిద్ర వచ్చేదాకా ఆడుకొని ఆడుకొని అలా నిద్రపోతారు. అంటే మనం అందరం కూడా ఫోన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నాకు చేయాలనిపించింది సరదాగా. కాబట్టి మీకు నచ్చితే మంచి విషయాలు తీసుకోండి, నచ్చపోతే నన్ను మాత్రం తిట్టుకోవద్దండి. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై మా.